ఒక జ్యోతిష్యుని దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి తన పుత్రుడు తప్పిపోయినాడని, జాడ ఎప్పుడు దొరుకునో చెప్పవలసనదని ప్రార్థించెను. జ్యోతిష్యుడు ఆ వ్యక్తి వచ్చిన సమయం లెక్కగట్టి సింహలగ్నమున ప్రశ్నించెనని తెలుసుకొనెను. లగ్నంలో పంచమాధిపతి అయిన బృహస్పతి మరియు పంచమస్థానంలో రాహువు ఉండటం వల్ల అతని ప్రశ్న పుత్ర సంబంధమైన ప్రశ్నయని రూఢీ చేసుకొనెను. ఆ రోజు చంద్రుడు మృగశిర నక్షత్రములో వృషభరాశిలో ఉండెను. చతుర్థాధిపతి అయిన కుజుని నక్షత్రములో ఉన్న చంద్రుడు పంచమాధిపతి అయిన బృహస్పతి నక్షత్రంలోకి అనగా పునర్వసు నక్షత్రంలోకి వచ్చినప్పుడు తప్పకుండా పుత్రుని ఆచూకీ తెలియునని మరియు ద్వితీయాధిపతి ఏకాదశంలో ఉండటం కూడా ఈ విషయాన్ని దృఢపరచుచున్నదని చెప్పగా జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే పుత్రుని ఆచూకీ లభించెను. ఆ వ్యక్తి జ్యోతిష్యుణ్ణి వివిధ సంభారములతో సత్కరించెను.